ఈ ప్రపంచంలో ఏ ఒక్కరి సొత్తు కానటువంటిది ఏదో చెప్పుకోండి చూద్దాం. ఏ ఒక్కరి సొత్తు కానిది ఏంటి అంటే తెలివితేటలు. తెలివితేటలు ఎవరికి సొంతం కావు, అది మన సొంత ఆస్తులు కావు. అది మనము మన యొక్క జ్ఞానాన్ని, మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి మనము ఉపయోగించుకునేదే ఆ యొక్క తెలివితేటలు. ఎందుకంటే ఉన్న ధనం ఏదైతే ఉందో అది రాను రాను తరిగిపోతూ ఉండొచ్చు, కానీ తరగని ఆస్తులు ఏంటివి అంటే తెలివితేటలు. మరి తెలివితేటలతో ఎంతవరకు మనము సంపాదించవచ్చు అంటే డబ్బు సంపాదన ఒకటే కాదు, అన్ని రకాల సంపాదనలు వచ్చేది ఆ యొక్క తెలివితేటల ద్వారానే. ఇది ఎవరు దొంగిలించలేనిది, ఎవరు దాన్ని బయట మార్కెట్లో కొనేది కాదు. అందుకనే పెద్దవాళ్ళు చెప్తుంటారు, అయ్యా బాబు, ఈ జ్ఞానం అనేది, తెలివితేటలు అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. ఈ సృష్టిలో మొత్తము తెలుసనేవాడు ఎవరు లేరు, నేనే గొప్పవాడిని అని చెప్పేవారు ఎవరు లేరు. తెలివితేటలు అనేది ఆ విధంగా అది ధనికులైనా కావచ్చు, బీదవారైనా కావచ్చు, దానికి వ్యత్యాసం లేదు. తెలివితేటలకు ఎలాంటి వ్యత్యాసం లేదు, ఎవరి లోపలైనా అలాంటి తెలివితేటలు ఉండవచ్చు. అందుకే అన్నిటికన్నా మనకు గొప్పనటువంటి ఆయుధము ఏంటి అంటే మనకు ఉన్నటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవడము, మన తెలివితేటలను పెంచుకోవడము, ఎంత కావాలంటే అంత పెంచుకోవడం అనేది చాలా ముఖ్యం మనకు. కాబట్టి పర్మనెంట్ ఆస్తి లైఫ్లో మనకి ఏంటి అంటే మన తెలివితేటలే. గౌరవాన్ని తెచ్చిపెట్టేది కూడా ఏంటి అంటే మన తెలివితేటలే. ప్రతి దాంట్లో కూడా ఉపయోగపడేది ఏంటంటే మన తెలివితేటలే. అందుకే ఇది యాక్టివ్నెస్ అంటే షార్ప్ మైండ్, తర్వాత మంచి ఆలోచనలు వచ్చే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా అలాంటి తెలివితేటలతో మనం ముందుకెళ్ళినట్లయితే ప్రతి దాంట్లో కూడా మనకు మంచి పేరు రావడం జరుగుతూ ఉంది.